హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో హెల్త్ గురించి చెప్పుకుందామండి. ఎక్కువ కుకింగ్ వీడియోస్ చేస్తున్నాను. ఆయుర్వేదం వీడియో చూపిస్తానండి. తెల్లబట్ట సమస్యతో బాధపడే వాళ్ళు ఆయుర్వేదం ద్వారా చాలా సులభంగా తగ్గించుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేకుండా, కష్టం లేకుండా మన ఇంట్లోనే అన్ని ఇంట్లో ఉండే వాటితోనే అండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఉసిరికాయ పొడి అండి, ఆమ్లా. ఇది మామూలుగా ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్లో తీసుకున్నానండి. మీరు చూర్ణమైనా తీసుకోవచ్చు, లేదా ఉసిరికాయలు తెచ్చుకొని ఎండబెట్టుకొని లోపల విత్తనం తీసేసి మెత్తగా పౌడర్ చేసుకొని జల్లెడ పట్టుకోవాలండి. మెత్తగా ఉండాలి చూర్ణము. లేదంటే మీరు ఆయుర్వేద మూలికల షాప్లో అయినా తెచ్చుకోవచ్చు. చూడండి, ఈ ఉసిరి పొడి 100 గ్రాములు అనుకోండి. అలాగే కలకండ అండి 100 గ్రాములు అనుకోండి. ఈ రెండు పొడులు చేసి పెట్టుకోవాలి. సమాన భాగాలు తీసుకోవాలండి. ఉసిరికాయ పొడి ఇంకా ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుంచి మనం తగ్గించుకోవచ్చండి. అంటే శరీరంలో వేడిని తగ్గించుకోవటం, అలాగే మన ఎంటికలు తెల్లబడిన ఎంటికలు నల్లబరుచుకోవటం, కళ్ళు వేడండి, హీట్ ఉంటుంది కదా, అది తగ్గించుకోవడం, ఎన్నో ఉన్నాయి. అలాగే తెల్లబట్ట సమస్యను కానీ తగ్గించుకోవచ్చు. చూడండి, కలకండ పొడి కలిపాను. మీకు చూపించేదానికన్నా కొంచెం చూపిస్తున్నాను. ఆ సమస్యతో బాధపడే వాళ్ళు మాత్రం 100 100 గ్రాములు రెండు కలిపి పెట్టుకొని ఇది నిల్వ చేసుకోవాలండి. ఒక సీసాలైనా ఒక డబ్బాలైనా తీసి పెట్టుకోవాలి. ఉదయం ఒక టీ స్పూను, సాయంత్రం ఒక టీ స్పూను కొంచెం కొంచెం చప్పరిస్తూ తినాలండి. ఆహారం ఏమి తినకముందు తినాలండి, ఖాళీ పొట్టతో తినాలి. ఇది తినేటప్పుడు తెల్లబట్ట సమస్య పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు చాలామంది బాధపడుతున్నారండి. ఆ సమస్యతో బాధపడేటప్పుడు ఇలా చేసుకుని తగ్గించుకోవచ్చండి. తెల్లబట్ట వ్యాధి వచ్చినప్పుడు మర్మాంగంలో దురద రావటం, గుల్లలు రావటం, మంట రావటం ఇవన్నీ ఉంటాయండి. అవి కానీ తగ్గిపోతాయి మనం అశ్రద్ధ చేసే కొంది. అది గర్భాశయంలో సమస్యలు వస్తాయండి. అదొక్కటే కాదండి, చూడండి గంజి అండి. మనం అన్నం ఉడికిన తర్వాత గంజి వంచుతాం కదా, ఆ గంజి, ఈ గంజిని ఒక గ్లాస్ తీసుకొని ఈ గ్లాస్లో పోసుకోవాలండి. మరి గంజి చిక్కగా ఉండకూడదు, గట్టిగా చిక్కగా ఉండకూడదండి. ఇలా కొంచెం పలచగా ఉండాలి. కాస్త పాత బియ్యం అయితే ఇలా పలచగా వస్తాయి. ఇలా పలచగా ఉండే గంజి ఒక గ్లాసు నిండా తాగాలండి. మీరు ఉసిరి పొడి తినిన ఒక గంటకే అలాగే ఇవి తాగొచ్చండి. లేదంటే మధ్యాహ్నం అయినా కానీ మీరు ఏ టైంలో అయినా కొంచెం పొట్ట ఖాళీగా ఉండేటప్పుడు తాగాలి. ఒక గ్లాసు గంజి తాగుతూ ఉంటే కానీ ఆ సమస్య తగ్గించుకోవచ్చండి. కొన్ని రకాల వ్యాధులు రాబోయే ముందు కానీ ఈ తెల్లబట్ట సమస్య వస్తుందండి. మీరు ఇలా వాడుకొని తగ్గించుకోవచ్చండి. అలాగే మనం వంటి ఇంట్లో ఉండే కూరగాయలతో కూడా తగ్గించుకోవచ్చండి. చూడండి, లేత బెండకాయలు తీసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఉదయం లేయగానే 2 బెండకాయలు ఇలా కొరుక్కొని తినేసేయండి. ఇలాగే మీరు 21 రోజు చేశారనుకోండి, మీ తెల్లబట్ట సమస్య తగ్గిపోతుందండి. ఆయుర్వేదంలో మనకి ఖర్చు లేకుండా, కష్టం లేకుండా, ఎటువంటి మందులు మింగకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనం ఇంట్లోనే మన చేతులతో మనం తగ్గించుకోవచ్చండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంటి చుట్టూ ఉండే మొక్కల్లో, మనం వంటింట్లో ఉండే దినుసుల్లోనే ఆయుర్వేదం ఇవన్నీ ఎన్నో రకాల సమస్యలను తగ్గించుకోవచ్చండి. అలాగే ఇంతకు ముందు కానీ మీకు బెండకాయలతో కషాయం చేసి మర్మాంగ అవయవాల్లో వచ్చే ఎన్నో రకాల సమస్యలను తగ్గించుకునే విధంగా బెండకాయలతో ఎన్ని తీసుకోవాలి, ఎలా కషాయం చేయాలి, ఏ విధంగా వాడాలి అన్ని వీడియో చేసి చూపించున్నానండి. మీరు ఆ సమస్యలతో బాధపడుతుంటే మా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూసి మీరు కానీ చేసుకొని తగ్గించుకోండి. బట్ట వ్యాధితో బాధపడే వాళ్ళు ఈ ఉసిరి పొడి అలాగే గంజితో అలా బెండకాయలతో మీరు వాడుకొని తగ్గించుకోవచ్చండి. మీకు ఇవన్నీ వాడినా తగ్గలేదు అనుకుంటే మీ ఫ్యామిలీ డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.